లిమిటెడ్ ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడ ఆడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
వేసవి కాలమా వర్షాకాలమా? అకాల వర్షం కారణంగా తెనాలి పరిసర ప్రాంతాలు తడిచి ముద్దయ్యాయి. గత ఐదు రోజులుగా వర్షం రాకతో ప్రజలు వేసవి తాపం నుండి బయటపడినా మరోవైపు ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వర్షం కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రతిరోజు పొరుగురు వెళ్లే సీజనర్స్ ఇబ్బంది పడుతూనే ఉన్నారు. గత నెల రోజులకు పైగా వేసవి తాపంతో ప్రజలు అల్లాడిపోయారు. ఒకవైపు ఎన్నికల హడావుడి, రాజకీయ నాయకులు ఎండలోనే ప్రచారాలు ముమ్మరం చేశారు. రాత్రనక పగలనక ఎన్నికల ప్రచారాలు చేశారు. ఈ నెల పదమూడవ తేదీ పోలింగ్ రోజు కూడా మధ్యాహ్నం భారీ వర్షం కురిసింది. ఓటర్లు నానా ఇబ్బందులు పడ్డారు. పోలింగ్ కేంద్రాల వద్ద నీళ్లు నిలబడటంతో ప్రజలు నిల్చుకోవడానికి స్థలం కూడా లేక చెట్ల క్రింద, గోడల చోటన నిలబడవలసి వచ్చింది. ఆ రోజున ఏదో ఒక విధంగా ఓట్లు వేసి వెళ్ళారు. తర్వాత రోజు నుండి ఏదో ఒక సమయంలో వర్షం పడుతూనే ఉంది. ఈ రోజు కూడా ఉదయం నుండి వర్షం తెరలు తెరలుగా కురుస్తూనే ఉంది. ఇంకా రోహిణీ కార్తె రాకుండానే, ఋతుపవనాలు రాకుండానే ఈ అకాల వర్షం ఏంటంటూ ప్రజలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడ ఆడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
చినుకు చినుకు అందెలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి వాన జాడాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.
నింగి నేల ఈ వేళ చలికి వణికిపోతుంటే దిగి కౌగిలి పొదరింటికి పద పద మంది
ఈ కౌగిలింతలోన ఏలో, గుండెల్లో ఎండ కాసేలో.
ఓయ్ పైన మబ్బు ఉరిమింది, పడుచు జింక బెదిరింది, వలవేయక సెలయేరై పెనవేసింది.
అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో, చిటికేస్తే బుగ్గ మీద ఏ.